ఆంధ్రప్రదేశ్లో tdp ఒంటరిగా వెళ్తుంది, ycp ఒంటరిగా వెళ్తుంది, janasena, సిపిఐ, సిపిఎం, బీఎస్పీ నాలుగు కలగలిసి వెళ్తూ ఉన్నాయి. అదేవిధంగా కాంగ్రెస్ ఒంటరిగానే వెళ్తుంది. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఈ పార్టీలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో గెలవాలన్నటువంటి తలంపుతో ప్రచారం ఇప్పటి వరకు చేశాయి. ఇక మిగిలింది కేవలం కొద్ది గంటలే. ఈ కొద్ది గంటల్లో ఏ రకంగా ప్రచారం చేస్తారు ఏంటి అన్నదానికి ముందు ఇన్నాళ్ళుగా ప్రచారం చేస్తూ ఉన్నారు కదా, ఈ ప్రచారంలో వాళ్ళు చేసింది ఏంటి అన్నప్పుడు అధికార పార్టీ తాము చేసిన అభివృద్ధిని చెబుతూనే ప్రతిపక్ష పార్టీ వైసీపీని ఇష్టమొచ్చిన రీతిలో దుమ్ము దులిపేసింది. ఇక ప్రతిపక్ష పార్టీ ycp అయితే తాము అధికారంలోకి వస్తే ఏమి చేస్తామో చెబుతూనే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏం తప్పులు చేసింది, అవినీతి పరంగా ఎంత ముందుకెళ్ళింది అంటే అవి చెప్తూ ఉన్నారు. ఇక janasena, సిపిఐ, సిపిఎం, బీఎస్పీ వీళ్ళైతే మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తాము ఏంటి అనే విషయాలు చెబుతూనే వాళ్ళు ప్రచారంలో భాగంగా బాండ్ పేపర్ మీద హామీలు కూడా రాసి ఇస్తూ రేపు వారు గనక అధికారంలోకి వచ్చినట్లయితే వారు ఏవైతే బాండ్ పేపర్ మీద హామీలు ఇచ్చారో ఈ హామీలు కనుక నెరవేర్చలేని పక్షంలో వారిని కేసులు వేయొచ్చని, వారిని కోర్టుకు లాగొచ్చని కూడా చెప్తూ ఉన్నారు. వినూత్నంగా వాళ్ళు ప్రచారం చేస్తూ వెళ్లారు. ఇక బీజేపీ వాళ్ళు మేము రాష్ట్రానికి చాలా చేశాము, కానీ మిగతా పార్టీల వాళ్ళు కావచ్చు, లేదంటే అధికారంలో tdp వాళ్ళు కావచ్చు, మమ్మల్ని లేనిపోని విధంగా వాళ్ళు కించపరిచే విధంగా మాట్లాడారే తప్ప మేము చేసినటువంటి రాష్ట్రానికి సాయం ఏదైనా వాళ్ళు చెప్పుకుంటూ ఆ వేళ ముందుకెళ్తున్నారు. అదేవిధంగా tdp ని మిగతా పార్టీలని వాళ్ళు కూడా తులనాడుతూనే ఉన్నారు. ఇక కాంగ్రెస్ వాళ్ళు మేము కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ప్రత్యేక హోదా ఇచ్చి తీరుతాము, మొట్టమొదటి సంతకం అదే ఉంటుంది. అదేవిధంగా గతంలో ఏ రకంగా అయితే అభివృద్ధి చేస్తామో ఇక ముందు కూడా అటువంటి అభివృద్ధి మేము కొనసాగిస్తామని కాంగ్రెస్ వాళ్ళు చెప్తూనే ఉన్నారు. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఇవన్నీ ఇన్నాళ్ళుగా చేసినటువంటి ప్రచారంలో దాదాపు ఆ పార్టీని ఈ పార్టీని ఇష్టం వచ్చినట్టుగా తిడుతూనే వీళ్ళు అధికారంలోకి వస్తే ఏం చేస్తామో చెప్తూ ఉన్నారు. ఇక అధికార పార్టీ tdp విషయానికి వచ్చినట్లయితే లాస్ట్ మినిట్ లో ప్రచారం జరుగుతున్నప్పుడు కూడా ఏదో ఒక విధంగా ప్రజలకు లబ్ధి చేకూర్చడానికి పసుపు కుంకుమ కింద ఇచ్చినటువంటి చెక్కులు వాళ్ళు క్రియేట్ అవ్వటం కావచ్చు, అదేవిధంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ కింద అమౌంట్ క్రియేట్ అవ్వటం కావచ్చు, నిరుద్యోగ భృతికి సంబంధించేసి కొన్ని ప్రపోజల్స్ ముందుకు తీసుకురావడం కావచ్చు. ఈ రకంగా వాళ్ళు ఏదైతే డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారో, సంక్షేమ ఫలాలు ఇస్తూ ఉన్నారో వాటిని మరింత ముందుకు తీసుకెళ్తామని చెప్పకనే చెప్తూ ఉన్నారు. ఇక ycp వాళ్ళు మాత్రం ఇప్పుడు ఏదైతే అధికార పార్టీ ఉందో దీనిని మించే విధంగా మేము అభివృద్ధిని సాగిస్తాము, అదే విధంగా దానిని మించే విధంగా సంక్షేమ ఫలాలు మీకు అందరికీ ఇస్తామని ycp వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు ఈ రకంగా చేసుకుంటూ ఉన్నారు కాబట్టి ఈ కొద్ది గంటల మిగిలింది కాబట్టి ఈ కొద్ది గంటల్లో మాత్రం వారు ఏదైతే చేస్తే బాగుంటుందో, వారు అధికారంలోకి వస్తే ఏదైతే చేస్తారో అది మాత్రం చెప్పినట్లయితే అటు tdp కి, ఇటు ycp కి, అటు janasena కి, సిపిఐ, సిపిఎం, బీఎస్పీకి, కాంగ్రెస్కి, బీజేపీకి కలిసి వస్తుందే తప్ప మరలా వేరే పార్టీని తులనాడుతూ వేరే పార్టీలని ఆడిపోసుకుంటూ గనక ఉన్నట్లయితే ఈ కొద్ది గంటల సమయాన్ని వృధా చేసుకున్నట్లయింది. కాబట్టి ఇప్పుడైనా ఒక పార్టీపై మరో పార్టీ వారు బురద జల్లుకోకుండా వారి వారి ప్రచారాలతో ప్రజల్లోకి వారి పార్టీని, వారి నాయకుల మీద ఉన్న నమ్మకాన్ని బలంగా తీసుకువెళ్లాలని ప్రతి పార్టీ నాయకులు, కార్యకర్తలు గుర్తిస్తే ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో విజయం వారి వశమవుతుంది.